కర్కాటక రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ పక్షం అంటే నవంబర్ రెండవ పక్షములో, నవంబర్ మాసంలో రెండవ పక్షంలో ఉన్నటువంటి ఫలితాలు. మొదటి పక్షం మొదటి వారంలో కాస్త సామాన్య ఫలితాలు, కానీ ఈ రెండవ పక్షంలో నాలుగవ వారం అంటే రెండవ వారం, నెలలో నాలుగవ వారం, ఈ పక్షంలో రెండవ వారం చూసుకున్నట్టయితే మీకు తప్పనిసరిగా మీకు అదృష్ట యోగం ఉంది. ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే మాత్రం ఈ నాలుగో వారానికి పోస్ట్ పోన్ చేసుకోండి. అంటే రెండవ పక్షం రెండవ వారానికి పోస్ట్ పోన్ చేసుకోండి. చాలా మంచి శుభకరం, మంగళప్రదం, ఆనంద యోగం ఉంటుంది. మరి ఈ పక్షంలో మొదటి వారంలో సామాన్య ఫలితాలు, శ్రమాధిక్యత ఎక్కువగా ఉంటుంది, అలాగే ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins మీకు అంతగా కలిసి వచ్చినా లాటరీలకి జూదానికి దూరం ఉండే ప్రయత్నం చేయండి. అదే మరి రెండవ వారంలో, రెండవ పక్షం రెండవ వారంలో ధన, ఆర్థిక ఆనంద, ఐశ్వర్య శుభయోగాలు, సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి. ఏమో భగవంతునికి అనుగ్రహం వల్ల మీకు పది కోట్ల ధనము కూడా రావచ్చును. ఎక్కడో పెండింగ్లో ఉన్నటువంటి మీ యొక్క లోన్స్ అన్ని కానీ, లేదా మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కానీ ఈ వారంలో మీకు వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం. ఎప్పుడు? ఈ పక్షంలో రెండవ వారంలో చాలా సానుకూల శుభయోగాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగార్థులకి ఉద్యోగం, ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్, ప్రమోషన్ ఉన్నవారికి అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం. బెంచ్ మీద ఉద్యోగం తప్పకుండా మీకు ఈ పక్షంలో రెండో వారంలో మీకు ఆన్ సైట్లోకి వెళ్తారు. బెంచ్ మీద ఉద్యోగం ఆన్ సైట్ వెళ్తుంది. మొదటి వారంలో కాస్త ఉద్యోగ ఒత్తిడి ఉంటుంది, అంటే ఉద్యోగంలో కొంత కంగారు, ఏంటి ఫైర్ చేస్తారా కొంపదీసిన భావన ఎక్కువగా ఉంటుంది. ఆ భయం వల్ల కొంత ఇబ్బంది, మానసిక రుగ్మతలు, ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మధ్యలో మీరు ఈ పక్షంలో మొదటి వారంలో కాస్త మందులు తినక తప్పదు, కొంత మందులు వేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక రకమైనటువంటి టెన్షన్, ఏం జరుగుతుందన్న విషయం. అలాగే కళాకారులు, క్రీడాకారులకు కూడా మొదటి వారంలో సామాన్య ఫలితాలు ఉంటే రెండో వారంలో అదృష్ట యోగాలు, మంచి మంచి క్రీడా ప్రదర్శన, కొత్త కొత్త కళలు, విదేశాల్లో మంచి కళా ప్రదర్శన చేసే అవకాశాలు బలం కనబడుతున్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం చాలా బలం కనబడుతోంది. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం. ఏదో కారణం చేత ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడ్డంటారుగా, వాళ్ళకి మళ్ళీ ప్రథమ పొరపాటు వల్ల మీ ఉద్యోగం మీకు వచ్చే అవకాశం. అంటే ప్రమోషన్ లిస్టులో మీ పేరు తీసేసి డిమోషన్ కాకుండా ఉన్న ఉద్యోగంలో కంటిన్యూ చేసే అవకాశం. అంటే మీ ప్రమోషన్ రెండు వేల ఇరవై ఆరులో ఉందనుకోండి, మీరు చేసిన తప్పు వల్ల రెండు వేల ముప్పై వరకు మీ ప్రమోషన్ లేదు. గువా అంటే ఇరవై ఆరులో వచ్చే ప్రమోషన్ మళ్ళీ ఇరవై తొమ్మిదిలో ఒక ప్రమోషన్ మిస్ అయిపోయింది.
అది కాస్త రెండు వేల ముప్పైలో మీ ప్రమోషన్ అంటే ఇప్పుడు ప్రమోషన్ అప్పటికి అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయి. ఆ విషయాన్ని గమనించుకోండి. లేనిపోని అనవసరమైనటువంటి విషయాలకు జోక్యం చేసుకోకండి. మొదటి వారంలో ఒక సామాన్య ఫలితాలు ఉన్నాయి. బట్ ఏదేమైనా తొందరపాటుతనం ఉంటే మాత్రం మీ నష్టం. ముఖ్యంగా చెడ్డ వ్యక్తుల యొక్క పరిచయాలు, చెడ్డ వ్యక్తుల యొక్క సూచనలు వింటే మీకు నష్టం ఎక్కువ ఉందండో, జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదేమైనా అట్లాంటి నెగిటివ్ లేకపోయినా ఈ ఈ పక్షం మొత్తం కూడా మీకు సుఖప్రదం, ఆనందయోగం ఉంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ జంటకి అనుకూలవంత శుభయోగం. వ్యాపార పరంగా కూడా అభివృద్ధి బలం కనబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అని, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, శత్రునాశనం, మిత్రలాభం, కుటుంబ వృద్ధి పొందుకునే అవకాశం, ఆర్థిక విషయాల వెసులుబాటు, నూతన ఉద్యోగ ప్రాప్తి కూడా బలంగా ఉండడం, విదేశాల్లో కూడా శ్రీనివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అదృష్టయోగం ఈ పక్షంలో రెండో వారంలో బలంగా కనబడుతుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి శుభస్థాయికి చేరుకోగలిగే అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు ఆనందమయ శుభ ఐశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.